Hi, let's make tasty tasty egg bajji. Channel subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చూడడం కన్నా చేసుకొని తింటే దీని టేస్ట్ తెలుస్తుంది. నోట్లో పెట్టుకొని కొరికితే ముక్క అలా టేస్ట్ బ్లాస్ట్ అవ్వాల్సిందే. నా స్టైల్లో ఎగ్ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా ఈజీగా నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపించేస్తాను. దీనికోసం ముందుగా బౌల్ తీసుకొని శనగపిండి వేసుకొని ఇందులోనే బియ్యం పిండి కూడా వేసి కొద్దిగా పసుపు, కారం, అలాగే పిండికి సరిపడా సాల్ట్ కూడా వేసి బేకింగ్ సోడా కూడా ఒక చిటికెడు వేసుకొని ఇది మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఉండలు లేకుండా కొంచెం కొంచెంగా నీళ్లను పోసుకుంటూ పిండిని గట్టిగా బ్యాటర్లా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని పిండిలో వేసి బజ్జీల్లో వేసి డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకున్నాక మిగిలిన పిండిని కొంచెం కొంచెంగా పకోడీలా వేసుకోవాలి. ఇది కంపల్సరీ చేసుకోండి. ఇలా పకోడీలా వేసుకొని ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకున్నాక ఇదే ఆయిల్లో గుప్పిడి పల్లీలు వేసుకొని ఎర్రగా వేగేంత వరకు వేయించుకొని తీసేసి ఇందులోనే కార్న్ఫ్లెక్స్ కూడా వేయించుకొని తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని వేయించుకున్న పకోడీని మెత్తగా నలిపి ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, అలాగే వేయించుకున్న పల్లీలు, సాల్ట్, కారం, అలాగే ధనియాలు, జీలకర్ర పొడి వేసి అరచక్క నిమ్మరసం కూడా పిండుకొని మంచిగా కమ్మగా ఉన్న నెయ్యిని కరగపెట్టకుండా ఇలా పూస పూసగా ఉన్న చిక్కని నెయ్యిని వేసుకోండి. గుర్తుపెట్టుకోండి, నెయ్యిని అసలు కరగపెట్టొద్దు, ఇలా వేయాలి. ఇలా వేసిన తర్వాత కార్న్ఫ్లెక్స్ని చేత్తో నలుపుకొని వేసుకొని వీటన్నింటిని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి ముద్దలాగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం ముందుగా వేయించుకున్న బజ్జీలని నేను ఇక్కడ త్రీ లేయర్స్ కింద కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని మనం తయారు చేసుకున్న బ్యాటర్ని పైన పెట్టుకొని కార్న్ఫ్లెక్స్ని వేసుకొని అలాగే కొత్తిమీరని, పల్లీలని వేసి నిమ్మరసం పిండుకొని ముక్క నోట్లో పెట్టుకొని కొరికితే టేస్ట్ బ్లాస్ట్ అవ్వాల్సిందే. మస్ట్ ట్రై అని చెప్తున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి.